ఓం నమో నారాయణాయ. ఆణిముత్యం. కనుమ పండుగ విశిష్టత. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సంతోషంగా జీవించాలి. మకర సంక్రాంతి. మకర సంక్రాంతి మరుసటి రోజు పండుగ కనుమ పండుగ. ఈ పండుగను పశువుల పండుగ అని కూడా అంటారు. ఇది పూర్తిగా రైతులకు సంబంధించిన పండుగ. తమ వ్యవసాయానికి బాసటగా నిలిచి తమకు ఎనలేని సేవలందించిన పశువులను గౌరవించే పండుగ కనుక దీనిని కనుమ పండుగ లేక పశువుల పండుగ, పనుల పండుగ అని అంటారు. సర్వము వాసుదేవ స్వరూపమే అనే మహోన్నత సిద్ధాంతాన్ని ఆచరించి చూపే తత్వనిధి ఈ పండుగ. ఈ ఏర్పాటు చేసిన ఈ పండుగను ఏర్పాటు చేసిన మహాత్ములు చిరస్మరణీయులు, వందనీయులు. మునుపటి కాలంలో గోధనమే దేశానికి నిజమైన ధనం. అందుకే చాలా భాషల్లో పశువుల్ని సొమ్ములని, ధనమని అంటారు. ఈరోజు రైతులు ఉదయాన్నే లేచి పశువుల కొట్టాల ముందు పాలు పోసి పొంగళ్ళు వండుతారు. పశువుల్ని శుభ్రముగా కడిగి ముఖాలకు, కొమ్ములకు, తోకలకు, గిట్టలకు కుంకుమ, పసుపు పెడతారు. పలహారాలు చేస్తారు. పొంగళ్ళు చేస్తారు. పశువుల మెడలో పూలహారాలు వేస్తారు. పాల పొంగలి, పనుల పొంగలి అంటూ గట్టిగా కేకలు వేస్తారు. ఆ పొంగలి దేవతలకు నైవేద్యం పెట్టాక కొంత పశువులకు తినిపించి కొంత భాగం కుంకుమ, పసుపు కలిపి ఆ అన్నాన్ని పొలాల్లో చల్లుతారు. అందువలన దుష్ట శక్తులు దూరమై పంట పొలాలు బాగా పంటనిస్తాయని నమ్మకం. గంగిరెద్దుల ఆటపాటలు సాయంకాలం ఉంటాయి. గ్రామాల్లో ఎద్దుల పోటీలు, కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, పశువుల ఊరేగింపులు జరుపుతారు. కొన్ని చోట్ల కనుమను తరువాతి దినం కూడా ముక్కనుమ అనే పేరుతో పండుగ చేస్తారు. పొంగలే వండి తినటానికి వైద్యపరంగా కారణాలు ఉన్నాయి. చలికాలంలో రాత్రులు పెద్దవి, పగళ్ళు చిన్నవి కనుక నిద్ర లేవగానే ఆకలి ఎక్కువగా ఉంటుంది. అందుకై ముద్దాన్నం తినాలని వైద్యశాస్త్రం చెప్పింది. ఇది నెలంతా తినాలి. ఇలా చేయటం, స్వీకరించటం అందరికీ సాధ్యం కాదు.
అయినా వైద్యుల ఉపదేశాలు ఆచరణలో ఉంచటానికి ఇదొక సులభమైన మార్గం. ముద్దాన్నం అంటే పెసరపప్పు అన్నం ఆకలిని తగ్గిస్తుంది. వ్యవసాయదారుడికి పశువులే సంపద. వాటి శ్రమ ద్వారా పంట చేతికి వచ్చిన సంక్రాంతి సమయంలో కృతజ్ఞతా సూచకంగా వారిని కొత్త బియ్యంతో పొంగలి వండి పెట్టే ఆచారం ఏర్పడింది. మానవులకు అమృతంతో సమానమైన పానీయాన్ని సమకూర్చుకోవటం కోసం తానే గోరూపాన్ని ధరించి అమృతం యొక్క శక్తిని బ్రహ్మదేవుడు గోపొదుగులో ఉంచాడు. ఆ పొదుగు నుంచి వచ్చే పాలు ఆవు పాలు మానవులకు సమగ్రమైన ఆహారమై అమృతతో అమృతంతో సమానమై ఉంటాయి. కనుక గో గోవు మానవులకి పాలు ఇచ్చే తల్లి, ఆమె గోమాత. ఆహారం సమకూర్చి ఇచ్చి పోషించే బ్రహ్మ కావటంతో పూజింపదగినది. గోవును పూజించటం వలన తల్లిదండ్రుల్ని బ్రహ్మను పూజించిన ఫలం తగ్గుతు దక్కుతుంది. బ్రహ్మను పూజించిన ఫలం దక్కుతుంది. కనుక పూజింపదగిన గోవు యొక్క పూజకై ఏర్పాటైంది కనుమ పండుగ. ఇది జంతు జాతికి కృతజ్ఞత తెలిపే పండుగ. పంటలు పండేటట్లు చేసి భగవంతుడికి, పొలాల్లో దున్నే ఎద్దులకు అందరికీ కృతజ్ఞలు కృతజ్ఞతలు తెలిపే మంచి పండుగ ఇది కనుమ పండుగ. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ అక్షరాల ఆణిముత్యాలలో ఈ వీడియో నచ్చినట్లయితే వేరొకరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. మంచి వీడియోలు చేస్తాను. మీరు ఒక్క లైక్ ఇస్తే నా నేను సంతోషిస్తాను కదా. కనుమ పండుగ శుభాకాంక్షలు.